బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్లుగా అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అందులోనూ ఈ మధ్యకాలంలో ఇప్పుడున్న సోషల్ మీడియాల పుణ్యమా అని ప్రతి బుల్లితెర యాక్టర్ కావచ్చు, యాక్ట్రెస్ కావచ్చు, తమకు సంబంధించిన అన్ని విషయాలని సొంత యూట్యూబ్ ఛానల్స్తో, ఇన్స్టాగ్రామ్ రీల్స్తో రకరకాల విషయాలని షేర్ చేస్తూ రావడం కొన్ని వైరల్ అవుతున్న నేపథ్యం. ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన అలాంటి ఇంకొక వార్త నెట్టింట్లో తెగ చక్కర్లు కొడతాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే తెలుగు బుల్లితెర నటిపై పోలీసులు కేసు పెట్టారు, ర్యాష్ డ్రైవింగ్లో పోలీసులు ఆమెను అరెస్టు చేశారు అంటూ వచ్చిన ఓ వార్త ఇప్పుడు నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. మరింతగా ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ సీరియల్ నటీమణి ఎవరో కాదండి, మధుమిత. ఈమె మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి సుపరిచితురాలు. అవ్వడానికి తమిళ సీరియల్ నటి అయినప్పటికీ తెలుగులో నెంబర్ 1 కోడలు మరియు మనసున మనసై ఇటు పలువురు తదితర డైలీ టీవీ సీరియల్స్తో సీరియల్ యాక్ట్రెస్గా గుర్తింపు సంపాదించుకుంది. తమిళ్లో స్టార్ సీరియల్ హీరోయిన్గా నటించి అలరించిన ఆమె తెలుగులో తెలుగు డైలీ టీవీ సీరియల్ హీరోయిన్గా రాణిస్తోంది. అలాంటి ఈమె ఈ మధ్య కాలంలోనే ఓ కొత్త కారు కొనుక్కుందట. ఇక చెన్నైలో తన కొత్త కారుతో గుడికి వెళ్దామని బయలుదేరి రాంగ్ రూట్లో, అందులోనూ వన్ వేలో డ్రైవ్ చేయడం, ఎదురుగా వస్తున్న పోలీసు కానిస్టేబుల్ని గుద్దడంతో అతడికి తీవ్ర గాయాలు అవ్వడం, పైగా ఇంకొక అతడికి కూడా గాయాలు అవ్వడం, ర్యాష్ డ్రైవింగ్ కారణంగా తాను ఇలా ఇద్దరిని గాయపరిచింది అంటూ పోలీస్ కానిస్టేబుల్ కూడా కేసు నమోదు చేయడం జరిగిందట. ఇక ఈ విచారణలో ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసులు మధుమితని ర్యాష్ డ్రైవింగ్ కారణంగా అరెస్టు చేసినట్లుగా ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన వార్త నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. ఏదో కొత్త కారు కొనుక్కున్నాను, గుడికి వెళ్దామనుకుని బయలుదేరిన ఆమె రాంగ్ రూట్లో బయలుదేరడం, పైగా వన్ వే రూట్లో ఆమె ర్యాష్గా డ్రైవ్ చేస్తూ పోయి పోయి పోలీస్ కానిస్టేబుల్ని గుద్దడంతో ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. మరి చూడాలి మధుమితపై ఏర్పడ్డ ఈ కేసు గురించి ఎలా బయటపడుతుందో ఏంటో. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వస్తున్న ఈ విషయం నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.